మన జీవితంలో జరిగిపోయిన విషయాలు మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయని చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది కదా. కానీ నిజంగా అలా జరగాల్సిన అవసరముందా? రిక్రియేటింగ్ పాస్ట్ ఫర్ బెటర్ అవుట్కమ్స్ అనే పుస్తకం ఒక అద్భుతమైన విషయాన్ని చెబుతోంది. అదేంటంటే, గతాన్ని మనం చూసే విధానాన్ని మార్చుకుంటే చాలు, మన భవిష్యత్తు మన చేతిలోకొచ్చేస్తుంది. అదెలాగో ఈ విశ్లేషణలో చూద్దాం.
ఈ ఒక్క వాక్యం, ఇదే మన ఇవాల్టి చర్చకు మూలం. అసలు విషయం ఏంటంటే, జరిగిపోయిందాన్ని మనం మార్చలేం, అది నిజమే. కానీ దాన్ని చూసే మన పర్స్పెక్టివ్ని మార్చుకుంటే అప్పుడు అదే మన ఎదుగుదలకు ఒక పవర్ఫుల్ టూల్గా మారిపోతుంది.
అయితే ఇక్కడ ఒక విషయం క్లియర్గా చెప్పుకోవాలి. మనం గతాన్ని మర్చిపోవాలని చెప్పట్లేదు, అస్సలు కాదు. దానికి మనం ఇస్తున్న మీనింగ్ని మార్చాలంతే. మనల్ని వెనక్కి లాగే బరువుగా కాకుండా మనల్ని ముందుకు నడిపించే ఒక పాఠంగా దాన్ని ఎలా మార్చుకోవచ్చో చూద్దాం.
ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్ ఉంది. అదేంటంటే, ఇది ఆటోమేటిక్గా జరిగిపోయే ప్రాసెస్ కాదు. మన ఎక్స్పీరియన్స్లను ఒక కొత్త యాంగిల్లో మనకు ఉపయోగపడేలా చూడాలంటే దానికి మనమే కాన్షియస్గా ఎఫర్ట్ పెట్టాలి. సరే, అసలు విషయానికొస్తే, మనలో చాలామందికి తెలియకుండానే గతం అనే ఒక ట్రాప్లో ఇరుక్కుపోతాం. ఈ ట్రాప్స్ మన గ్రోత్ని ఆపేసి మనల్ని అక్కడే ఫ్రీజ్ చేసేస్తాయి. మరి మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపే ఆ కామన్ ప్యాటర్న్స్ ఏంటో కొంచెం డీప్గా చూద్దాం.
మనం సాధారణంగా చేసే తప్పులేంటో చూసే ముందు ఒక్క సెకండ్ ఆలోచించండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ఈ ప్యాటర్న్స్ ఎక్కడో విన్నట్టుగా, మనకు తెలిసినట్టుగా అనిపిస్తున్నాయా?
ఓకే, ఇక్కడ చూడండి. ఈ ఐదు తప్పులు మన ఎనర్జీని ఎలా డ్రైన్ చేస్తాయో మీకే అర్థమవుతుంది. మొదటిది, జరిగిన దాని గురించి బాధపడటమే తప్ప దాని నుంచి ఏమీ నేర్చుకోకపోవటం. ఇక రెండోది, మన ఫెయిల్యూర్స్కి వేరే వాళ్ళని, పరిస్థితుల్ని బ్లేమ్ చేయటం. మూడోది, పాస్ట్లో ఫెయిల్ అయ్యాం కాబట్టి ఫ్యూచర్లో కూడా ఫెయిల్ అవుతామని ఫిక్స్ అయిపోవటం. నాలుగోది, గతాన్ని తలుచుకుంటే ఇబ్బందిగా ఉంటుందని దాని గురించి ఆలోచించడమే మానేయటం. ఇక చివరిగా, మనకు తెలియకుండానే అవే తప్పుల్ని రిపీట్ చేస్తూ ఉండటం. ఇవన్నీ మనల్ని కదలకుండా కట్టిపడేసేవే కదా?
సరే, ప్రాబ్లమ్స్ అయితే ఐడెంటిఫై చేశాం. మరి సొల్యూషన్ ఏంటి? ఈ ట్రాప్స్ నుంచి బయటపడాలంటే మన థింకింగ్లో ఎలాంటి మార్పులు తీసుకురావాలి? దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం.
అసలైన మార్పు ఇక్కడే మొదలవుతుంది. ఇది నాకే ఎందుకు జరిగింది అని బాధపడే ఫీలింగ్ నుంచి, ఓకే, దీని నుంచి నేను ఏం నేర్చుకోవచ్చు అనే పవర్ఫుల్ క్వశ్చన్కి షిఫ్ట్ అవ్వడం. ఈ ఒక్క చిన్న షిఫ్ట్ చాలు, మనల్ని ఒక విక్టిమ్ పొజిషన్ నుంచి ఒక స్టూడెంట్ పొజిషన్కి తీసుకొస్తుంది. ఇక రెండో షిఫ్ట్, బ్లేమ్ చేయడం ఆపేసి ఓనర్షిప్ తీసుకోవడం, అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం అనమాట. సిచ్యువేషన్ ఎంత కష్టంగా ఉన్నా సరే, మన పాత్ర ఏంటో యాక్సెప్ట్ చేసి బాధ్యత తీసుకున్నప్పుడే మన గ్రోత్కి డోర్స్ ఓపెన్ అవుతాయి.
ఇది చాలా పవర్ఫుల్ ఐడియా అండి. ప్రతి ఫెయిల్యూర్ని ఒక ఎండింగ్లా కాకుండా ఒక ఎక్స్పెరిమెంట్లా చూడటం, ప్రతి తప్పుని మన నాలెడ్జ్ని పెంచే ఒక డేటా పాయింట్గా చూడటం మొదలుపెడితే ఆలోచించండి, మన పర్స్పెక్టివ్ ఎంతలా మారిపోతుందో.
సరే, మైండ్ సెట్ మార్చుకోవడం అనేది ఫస్ట్ స్టెప్. కానీ ఆ మార్పుని రియల్ లైఫ్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి? దానికొక క్లియర్ యాక్షన్ ప్లాన్ కావాలి కదా. ఆ ప్లాన్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ 4 స్టెప్ ప్లాన్ కొత్త హ్యాబిట్స్ బిల్డ్ చేసుకోవడానికి ఒక మంచి ఫ్రేమ్వర్క్ ఇస్తుంది. అవేంటంటే, ఫస్ట్, ప్రతి వారం రిఫ్లెక్ట్ చేసుకోవడం. సెకండ్, మన ఆలోచనల్ని రీఫ్రేమ్ చేసే ఎక్సర్సైజులు చేయడం. థర్డ్, మనకు మనమే అకౌంటబుల్గా ఉండటం కోసం ఒక ట్రాకర్ పెట్టుకోవడం. ఇక ఫోర్త్, మైండ్ సెట్ని రీసెట్ చేసుకోవడానికి కొన్ని రిచువల్స్ ఫాలో అవ్వడం. ఇవే ఈ ప్లాన్కి 4 పిల్లర్స్ లాంటివి.
ఇక ఫైనల్ పాయింట్, ఈ మొత్తం ప్రాసెస్కి అసలు గోలే ఇదే. మనం నేర్చుకున్న లెసన్స్ని ముందుకు తీసుకెళ్లడం. అంటే జస్ట్ పాస్ట్ని అనలైజ్ చేయడమే కాదు, ఆ నాలెడ్జ్ని ఫ్యూచర్ డెసిషన్స్కి ఒక బ్రిడ్జ్లా వాడుకోవడం. ఏదైనా ఒక కొత్త ప్రాజెక్ట్ మొదలుపెట్టే ముందు లేదా ఒక కొత్త రిలేషన్షిప్లోకి వెళ్లే ముందు, నా పాస్ట్ నుంచి నేర్చుకున్న ఏ లెసన్ ఇక్కడ అప్లై చెయ్యొచ్చు అని మనల్ని మనం ప్రశ్నించుకోవడం. అప్పుడు లెర్నింగ్ ప్రాసెస్ అనేది రియాక్టివ్గా కాకుండా ప్రోయాక్టివ్గా మారుతుంది.
చివరిగా చెప్పేదేంటంటే, ఈ మొత్తం జర్నీ నిన్నటి ఛాలెంజెస్ని రేపటి స్ట్రెంగ్త్స్గా మార్చుకోవడానికే. గతాన్ని చూసే మన పర్స్పెక్టివ్ మారినప్పుడు మన ఫ్యూచర్ స్టోరీ కూడా ఆటోమేటిక్గా మారుతుంది. ఇప్పుడు అసలైన ప్రశ్నేంటంటే, ఆ స్టోరీని తిరిగి రాయడానికి మనం రెడీగా ఉన్నామా?